నందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జూలై నెల 20వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, సామెతల గ్రంథము 14వ అధ్యాయము 26, 27 వచనములు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును, అట్టివారి పిల్లలకు ఆశ్రయ స్థానము కలదు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరం కూడా దేవునికి భక్తి చేస్తూ ఉన్నాం. అయినా కూడా అనేక సందర్భాలలో ధైర్యము చెడిన వారమై కృంగిపోయిన పరిస్థితులలోకి వెళ్ళిపోతున్నాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో మనల్ని భయపెట్టే సంఘటనలు, భయపెట్టే మనుషులు మన చుట్టూనే ఉన్నారు. అపవాది మనల్ని నిత్యము భయానికి గురిచేసి పిరికివారుగా మార్చట.